Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో దద్దోజనం ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పెరుగు తీసుకొని దాంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రైస్ని కూడా వేసుకుంటున్నాను, ఉడకపెట్టుకున్న రైస్ని. వాటిని కూడా అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక క్యారెట్ తురుముకున్నాను, 1 ఆనియన్, 2 పచ్చిమిర్చి, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. సండే సండే లైవ్ చేస్తానండి 9కి. ఇష్టం ఉన్న వాళ్ళు లైవ్కి రావాలి. ఇప్పుడు ఈ దద్దోజనంలోకి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పల్లీలు అన్నిటిని వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని వాటిల్లో యాడ్ చేసుకోవాలి. ఈ దద్దోజనం మీరు ఇంట్లో ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది, హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి నేను హెల్దీ కోసం ప్రోమోగ్రానైట్ గింజల్ని వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏం కాదండి, కానీ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఎక్కువనే వేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.